దేవుడు మీతో మాట్లాడే శుభగడియలివి. చెవియొగ్గి ఆలకించండి. ద్వితియోపదేశకాండము 28వ అధ్యాయం 11వ వచనంలో ఈ విధంగా వ్రాయబడియున్నది: యెహోవా మీకు సమృద్ధిగా మేలు కలుగజేయును.
ఈ వాగ్దానం ఏమంటుంది? యెహోవా మీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఆయన చేసే మేలు కొంచెం కాదు, తక్కువ కాదు, చాలినంత కాదు.
సమృద్ధిగా, కొలవలేనంతగా, కొరతలేనంతగా, మీ ఆలోచనలకు మించిన విధంగా.
మీ జీవితంలో,
మీ కుటుంబంలో,
మీరు పనిచేసే స్థలంలో
ఈ వాగ్దానం అక్షరాలుగా నెరవేరుతుంది.
అయితే ఆయన మీ నుండి కోరేది ఒక్కటే, ఆయన స్వరాన్ని ఆలకించండి.
ఆయన మాట వినండి, ఆయన మార్గంలో నడవండి, ఆయన చిత్తాన్ని నెరవేర్చటానికి ఇష్టపడండి.
అప్పుడు మూయబడిన ద్వారాలు తెరవబడతాయి, సర్వ సమృద్ధి మీ సొంతమవుతుంది, ఆశీర్వాదం మీ వెంట వస్తుంది.
మీరు ఆయనకు సాక్షులుగా ఉంటారు, మిమ్మల్ని చూసిన వారంతా ఆశ్చర్యపడతారు.
ఈ రోజు నుండి ఇలా చెప్పండి: ప్రభువా, మేము మీ మాట వింటాము.
దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.
ప్రతిరోజు దేవుని వాక్యంతో మిమ్ములను పలకరిస్తున్న ఆదరణకర్త మినిస్ట్రీస్, అమలాపురం.